హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. ఈరోజు వీడియోలో రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్తగా పెన్షన్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారందరికీ కూడా ఈ నెల 30 నుంచి కూడా కొత్త పెన్షన్స్ దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పిస్తున్నట్లు AP రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించిందండి. మరి ఎందుకు అంటే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ కొత్త పెన్షన్ల పంపిణీ కోసం రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది ఎదురు చూస్తూ ఉన్నారనమాట. అయితే ఆ లబ్ధిదారులకు యొక్క పెన్షన్లు పంపిణీ చేయడానికి సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే, sorry, ready 1 2 3 start. Hi అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. ఈరోజు వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా అద్దరిపోయే శుభవార్త అయితే వచ్చేసిందనమాట. కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న వారందరికీ కూడా ఈ నెల 30 నుంచి కూడా కొత్త పెన్షన్స్ కోసం దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పిస్తున్నట్లు AP రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించిందండి. మరి మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క కొత్త పెన్షన్ పంపిణీ ఎప్పుడు ప్రారంభమవుతుంది, మరి ఎప్పటి నుంచి మనం అప్లై చేసుకుంటే మనకి ఎప్పటి నుంచి కొత్త పెన్షన్ అనేది ఇస్తారు అన్న విషయాన్ని అయితే తెలుసుకుందాము. దీంతో పాటుగా లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క కొత్త పెన్షన్లు పంపిణీ చేయడానికి సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే సిద్ధంగా ఉన్నారనమాట. ఇక ఇప్పటి వరకు కూడా అంటే మనకు 15వ తారీఖు వరకు కూడా రాష్ట్ర వ్యాప్తంగా స్పోజ్ పెన్షన్లకైతే అవకాశం కల్పించేటువంటి AP ప్రభుత్వం తాజాగా అన్ని కేటగిరీల వాళ్ళకు కూడా దాదాపుగా 25 కేటగిరీలు నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ల పంపిణీ అయితే జరుగుతోందండి. మరి ఈ 25 కేటగిరీల కింద పెన్షన్లు అప్లై చేసుకోవడానికి లబ్ధిదారులకు ఈ నెల 30వ తారీఖు నుంచి కూడా అవకాశం కల్పించడం ప్రకటించడం జరిగిందనమాట. మరి ఈ పెన్షన్లకు ఎవరు అప్లై చేసుకోవాలి, ఎలా అప్లై చేసుకోవాలి, ఏ విధంగా అప్లై చేసుకోవాలి, మరి మీరు ఈ కొత్త పెన్షన్లకు దరఖాస్తు చేసుకోవడానికి మరి ఈ 25 కేటగిరీలో చాలామంది వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు అయితే 4,000 రూపాయల పెన్షన్ వరకు ఇస్తారండి. అయితే వికలాంగులందరికీ కూడా 6,000 రూపాయల పెన్షన్ అయితే వస్తుందన్నమాట. ఇక్కడ ఒంటరి మహిళలకు అయితే 4,000 రూపాయల పెన్షన్ వస్తుందండి. వికలాంగులకైతే 6,000 రూపాయలు వస్తుంది. ఇంకా డయాలసిస్ పేషెంట్లకు 10,000 వస్తుంది. ఇంకా పూర్తిగా మంచానికే పరిమితమైనటువంటి వాళ్ళకి 15 రూపాయల వరకు పెన్షన్ అనేది ఇస్తారనమాట. ఇలా మనకు పెన్షన్ పెరుగుతూ పోతూ ఉంటుంది కాబట్టి కేటగిరీని బట్టి ఒక్కొక్క కేటగిరీకి ఎలా అప్లై చేసుకోవాలి, ఏ ఏ ప్రూఫ్స్ అనేవి ఉండాలి అనే విషయాలన్నీ కూడా ఈరోజు వీడియోలో నేను మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే పెన్షన్లన్నీ ఒకసారి ప్రభుత్వం అవకాశం మాత్రమే కల్పిస్తుంది. అంటే పెన్షన్లు గతంలో చూసుకున్నట్టయితే కనుక 6 నెలలకు ఒకసారి కనుక కొత్త పెన్షన్ అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఉండేది. మరి 6 నెలలకు ఒకసారి అవకాశం ఉన్నటువంటి సమయంలో ఎన్నికలు రావటం వల్ల మనకి కూటమి ప్రభుత్వం ఏర్పడటం, ఇక సమయం అనేది సరిపోలేదు. కాబట్టి ఇప్పటికే సంవత్సరం పూర్తి అయిపోయింది. ఇంకా కొత్త పెన్షన్లు అయితే ఎవరికి రాలేదు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరూ కూడా కొత్త పెన్షన్స్ కోసం ఎదురు చూస్తూ ఉండటం అయితే జరిగిందనమాట. ఎట్టకేలకు దీనికి సంబంధించి కొత్త పెన్షన్స్ అప్లై చేసుకోవడం, ఎలాంటి పత్రాలు అప్లై చేసుకోవాలి, ఏ ఏ కేటగిరీకి సంబంధించిన వారికి ఏ ఏ పత్రాలు అనేవి ఉండాలి అన్న విషయాల్ని ఈరోజు వీడియోలో నేను మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. మరి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి చివరి వరకు చూడండి. ఇలా అయితేనే మీకు వీడియోలోని ఇంపార్టెంట్ పాయింట్స్ అన్నీ కూడా అర్థమవుతాయి అన్నమాట. దీంతోపాటు ఎవరైనా కనుక మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టేసుకోండి. ఈ వీడియో ఇంకా ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే తప్పకుండా వారికి షేర్ చేయండి. మరి వివరాలకు వెళ్తే కనుక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్ల కోసం ఎదురుచూసే వాళ్ళ సంఖ్య భారీగా పెరిగిందండి. ఎందుకంటే మనకు గతంలో 6 నెలలకు ఒకసారి కొత్త పెన్షన్లకి అవకాశం ఇచ్చేవాళ్ళు. ఇప్పటికీ మనకైతే అవకాశం రాలేదు. ఎందుకంటే మనకి కొత్త సంవత్సరం అయితే గడిచిపోయిందండి. కాబట్టి కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూసే వాళ్ళ సంఖ్య కూడా పెరిగిపోయింది. మనకి కొత్త ప్రభుత్వం ఏర్పడి 10 నెలలు వస్తుంది. అంతకుముందు ప్రభుత్వంలో కూడా 6 నెలల క్రితం నుంచి కూడా కొత్త పెన్షన్ల కోసం లబ్ధిదారులందరూ కూడా ఎదురు చూడటం జరిగింది. ఈ మేరకు లబ్ధిదారుల సంఖ్య కూడా భారీగా పెరగడం జరిగిందండి. మరి కొత్త పెన్షన్లకు అప్లై చేసుకోవడానికి ఇప్పటి వరకు కూడా అవకాశం లేకపోవడంతో మరి పెన్షన్ల కోసం చాలామంది ఇప్పటికే ఎదురు చూస్తూ ఉన్నారనమాట. AP ప్రభుత్వం ఏంటంటే మొన్న 15వ తారీఖు వరకు కూడా మనకి స్పౌజ్ పెన్షన్లు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు మహిళల యొక్క భర్తకు పెన్షన్ వస్తే ఆ భర్త చనిపోయి ఉంటే కనుక భర్తకి భార్యకి వెంటనే పెన్షన్ అనేది బదిలీ చేయడాన్ని స్పౌజ్ పెన్షన్ అంటారనమాట. మరి హౌస్ పెన్షన్లకు, స్పౌజ్ పెన్షన్లకు అప్లై చేసుకున్న మహిళలకు అయితే ఏప్రిల్ నుంచి కూడా మనకి 4,000 రూపాయల పెన్షన్ అయితే వస్తుంది. మరి జనవరి, ఫిబ్రవరి నెలలో భర్త చనిపోయినటువంటి మహిళలకు ఈ యొక్క స్పౌజ్ పెన్షన్లకు అప్లై చేసుకున్న వారు మరి వాళ్ళందరికీ కూడా తప్పకుండా ఈ యొక్క పెన్షన్ అనేది విడుదల కావడం జరుగుతుందన్నమాట. ఏప్రిల్లో 4,000 రూపాయలు అయితే మీకు ఇస్తారండి. ఇక మిగిలినటువంటి పరిస్థితి ఏంటని అడగడం జరిగింది. ఇక మిగిలినటువంటి వాళ్ళందరూ కూడా ఈ నెల 30వ తారీఖు నుంచి కూడా ప్రతి ఒక్కరు కూడా దాదాపు 25 కేటగిరీల కింద AP ప్రభుత్వం పెన్షన్ల పంపిణీ అయితే కొనసాగిస్తుంది. ప్రతి నెల కూడా టెన్షన్గా గతంలో మాదిరిగానే ఇంటింటికి వచ్చేసి అధికారులు తలుపు కొట్టి మరీ మీకు పెన్షన్ అయితే ఇవ్వడం జరుగుతుందన్నమాట. మరి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎక్కడా రాజీ పడకుండా అధికారంలోకి వచ్చిన 10 రోజుల్లోనే దాదాపుగా కొన్ని వేల రూపాయల పెన్షన్ పెంచి లబ్ధిదారులకైతే ఇవ్వడం జరుగుతుందండి. కాబట్టి ఈ మేరకు కొత్త పెన్షన్లకు కూడా అవకాశం కల్పిస్తాము అని చెప్పి మనకి గవర్నమెంట్ వారు చెప్పడం అయితే జరిగిందనమాట. 10 రోజుల్లోనే దాదాపుగా కొన్ని వేల రూపాయల పెన్షన్లు పెంచి లబ్ధిదారులకు ఇవ్వడం జరిగింది. ప్రతి నెల కూడా 1 మరియు 2వ తారీఖుల్లోని యొక్క పెన్షన్ పంపిణీ చేస్తున్నారు. ఒకవేళ మనకి ఏదైనా 1వ తారీఖున సెలవు వస్తే అంతకు ముందు రోజుగానే 31వ తారీఖునే మనకి పెన్షన్ అనేది పంపిణీ చేస్తూ వస్తున్నారండి. ఏది ఏమైనప్పటికీ 1, 2 తారీఖుల్లో పెన్షన్ పంపిణీ అనేది పూర్తిగా చేయడం అయితే జరుగుతుందన్నమాట. దీంతో పాటుగా మరి కొత్త పెన్షన్లకు కూడా అవకాశం అయితే రావడం జరిగింది. ఈ విధంగా ఎప్పటికప్పుడు పెన్షన్ల పంపిణీ అనేది AP ప్రభుత్వం కొనసాగిస్తూ వస్తుంది. దేశంలో ఏ రాష్ట్రంలో ఏ విధంగా కూడా మన రాష్ట్రంలో పెన్షన్ జరుగుతున్నట్టు ఏ రాష్ట్రంలో కూడా జరగట్లేదండి. ఈ పెన్షన్ల పంపిణీ విషయంలో మరి లబ్ధిదారులు అందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారనమాట. మరి లబ్ధిదారులందరికీ కూడా మరొక భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. కొత్త పెన్షన్లకు అప్లై చేసుకోవడానికి ఈ నెల 30 నుంచి కూడా అవకాశం కల్పిస్తున్నట్లు ఆయన ఆదేశాలు అయితే జారీ చేశారండి. మరి 25 కేటగిరీల కింద మన ఆంధ్రప్రదేశ్లో పెన్షన్లు అయితే వస్తాయి. మరి పెన్షన్లకు అప్లై చేసుకోవడానికి మీరందరూ కూడా సిద్ధంగా ఉండాలండి. మరి మనకు పెన్షన్లు అప్లై చేసుకోవడానికి మీరు 25 కేటగిరీలకు సంబంధించినటువంటి ప్రూఫ్స్ అనేవి రెడీగా పెట్టుకోవాలి. మనం కొన్ని కేటగిరీల గురించి అయితే మాట్లాడుకుందామండి. ముఖ్యంగా చూసుకుంటే మనకు ప్రస్తుతానికి వికలాంగుల పెన్షన్ అప్లై చేసుకోవడానికి అవకాశం లేదు. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా దివ్యాంగులు ఉన్నారో వారందరూ కూడా దివ్యాంగులకు కొత్త పెన్షన్ ఇచ్చే అవకాశం లేదు. ఎందుకు అవకాశం లేదంటే ఇప్పుడు ఆల్రెడీ 8 లక్షల మందికి 6,000 రూపాయల పెన్షన్ తీసుకుంటున్నారని, మరి 8 లక్షల మంది కూడా చాలా వరకు కూడా బోగస్ లబ్ధిదారులు అని చెప్పి గవర్నమెంట్ వారికి ఫిర్యాదులు అయితే వెళ్ళాయండి. అయితే అర్హత లేకపోయినా కూడా వికలాంగులు పెన్షన్ పొందుతూ ఉన్నారు. అటువంటి వాళ్ళందరినీ కూడా తొలగిస్తున్నామని చెప్పి ఒక తనిఖీ అయితే చేయడం జరుగుతుందండి మరి మన AP ప్రభుత్వం. మరి ప్రతి నెల కూడా కొన్ని పెన్షన్లు అయితే నిలుపుదల చేస్తూ వస్తున్నారన్నమాట. మనకు చూస్తే ఫిబ్రవరి నెలలో 18,000 పెన్షన్స్ లాగా మనకి 22,000 మందికి పెన్షన్స్ ఆగిపోవడం జరిగింది. ఎందుకంటే ప్రతి నెల కూడా ఈ యొక్క పెన్షన్లు తగ్గించబడుతూ, అంటే వికలాంగుల పెన్షన్లు తనిఖీ అనేది జరుగుతూ ఉందన్నమాట. ఇందులో బోగస్ పెన్షన్దారులు ఉన్నారని ప్రభుత్వం గుర్తిస్తూ వస్తుందండి. చాలా పకడ్బందీగా ఈ యొక్క పెన్షన్ తనిఖీ అనేది జరుగుతూ ఉందన్నమాట. మరి వికలాంగులు అయితే ప్రస్తుతానికి అప్లై చేసుకోవటానికైతే అవకాశం అయితే లేదు కాబట్టి సదరం సర్టిఫికెట్లు జారీ కూడా జరగట్లేదు. సదరం సర్టిఫికెట్లు, పెన్షన్ సర్టిఫికెట్లు ఎవరికైతే ఉన్నాయో వారికి మాత్రమే పెన్షన్ అనేది ఇవ్వడం జరుగుతుందండి. మళ్ళీ ఈ యొక్క సదరం సర్టిఫికెట్స్ని రీవెరిఫికేషన్ కూడా చేస్తున్నారు. అంటే వీళ్ళు నిజమైన వికలాంగత్వం ఉందా లేదా అని చెప్పేసి తనిఖీ చేస్తూ ఉన్నారనమాట. తర్వాత మనం వేరే పెన్షన్ విషయానికి వస్తే కనుక ప్రస్తుతానికైతే వికలాంగ పెన్షన్ అయితే లేదండి. దీనికి పూర్తిగా వెరిఫికేషన్ ప్రాసెస్ అంతా అయిన తర్వాత మళ్ళీ వికలాంగ పెన్షన్స్ గురించి దీనిపైన అప్డేట్ అయితే రావడం జరుగుతుందన్నమాట. మరి మహిళలు కానీ AP CM Chandrababu Naidu గారు ప్రకటించినటువంటి 50 ఏళ్ల పెన్షన్ గురించి మనం చూసుకున్నట్టయితే కనుక మనకి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ కులాలకు చెందిన వారు ఉన్నారో వారందరికీ 50 సంవత్సరాలు నిండిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా మరి 30వ తారీఖున ఈ యొక్క పెన్షన్ కోసం, కొత్త పెన్షన్స్ కోసం అప్లై చేసుకోవచ్చండి. దీంతో పాటుగా ఎవరైతే వృద్ధాప్య పెన్షన్ కానివ్వండి, వికలాంగ పెన్షన్ కానివ్వండి, వీరందరికీ కూడా గీత కార్మికులు, చేనేత కార్మికులు వీరందరికీ కూడా పెన్షన్ అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే వస్తుందన్నమాట. మరి వికలాంగ వృద్ధాప్య పెన్షన్ చూసుకున్నట్టయితే కనుక మరి మీకు ఆధార్ కార్డులో మీ యొక్క వయసు అనేది 60 సంవత్సరంలో దాటి ఉండాలండి. 60 సంవత్సరంలో ఎవరికైతే దాటి ఉంటాయో వారు అప్లై చేసుకోవచ్చు. మరి మీ యొక్క ఆధార్ కార్డు, రేషన్ కార్డు, ఇంకా తగినన్ని డాక్యుమెంట్స్, 2 పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ అన్నీ తీసుకుని వెళ్ళి మీరు అప్లై చేసుకునే అవకాశం అయితే ఉంటుందన్నమాట. దీంతో పాటుగా వితంతు పెన్షన్ తీసుకోవాలంటే కనుక ఆధార్ కార్డు, రేషన్ కార్డు, దీంతోపాటు భర్త యొక్క డెత్ సర్టిఫికేట్ కూడా ఉండాలంటే రేషన్ కార్డు కూడా కలిగి ఉండాలి. అలాగే ఆధార్ కార్డు ప్రూఫ్స్, వీలైతే కరెంటు బిల్లు ప్రూఫ్స్, ఈ 4 కంపల్సరీ ఉండాలండి. వీటిలో ఏది లేకపోయినా కానీ మరి మీకు వచ్చే అవకాశం అయితే ఉండదన్నమాట. ఒంటరి మహిళలు అయితే ఒంటరి మహిళ సర్టిఫికేట్స్ కలిగి ఉండాలి. రేషన్ కార్డు, ఆధార్ కార్డుతో పాటు సర్టిఫికేట్ కలిగి ఉండాలన్నమాట. కరెంటు బిల్లు ఉండాలండి. కరెంటు బిల్లు ఆప్షన్ అనమాట. ఒకవేళ చూస్తే కనుక చూస్తారు, లేకపోతే లేదు. మీరు వృద్ధులైతే కనుక వృద్ధులకి 60 సంవత్సరాలు కనుక ఉంటే ఆధార్ కార్డులో మార్పులు చేసి ఉండకూడదు. అంటే ఆధార్ కార్డులో మీ వయసు ఖచ్చితంగా 60 సంవత్సరాలు దాటి ఎవరికైతే ఉంటాయో వారికి సంబంధించి మరి ఈ వృద్ధాప్య పెన్షన్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. దీంతోపాటు 50 సంవత్సరాల పెన్షన్ కూడా ఇస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు మరి ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా హామీ ఇవ్వడం అయితే జరిగింది. కాబట్టి వారందరూ కూడా 50 సంవత్సరాల పెన్షన్కి సంబంధించిన వాళ్ళు వారి యొక్క క్యాస్ట్ సర్టిఫికేటు, అలాగే Aadhaar card, ration card, caste certificate, 2 passport size ఫోటోలతోటి మీరు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. మరి ఎప్పట్లాగే మనకి పెన్షన్స్ వికలాంగులకి 6,000 రూపాయలు, దీంతోపాటుగా వృద్ధులకి, వితంతువులకి, ఒంటరి మహిళలకి, చేనేత కార్మికులకి, జీత కార్మికులకి వీరందరికీ కూడా 4,000 రూపాయల పెన్షన్ ఇవ్వబడుతుందండి. దీంతో పాటుగా డయాలసిస్ చేసుకునే వారికి మాత్రం 10,000 రూపాయలు, పూర్తిగా మంచానికి పరిమితమైనటువంటి వారికి 15,000 రూపాయల పెన్షన్ అయితే అందించబడుతుందండి. కాబట్టి కొత్త పెన్షన్లు అప్లై చేసుకోవాలనుకునే వారందరికీ కూడా ఏప్రిల్ 30వ తారీఖు నుంచి మనకి మార్చి 30వ తారీఖు నుంచి ఈ అవకాశం అయితే రాబోతోంది. తర్వాత మనకి ఈ వెరిఫికేషన్ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత మనకి మే 1 నుంచి కూడా ఈ యొక్క కొత్త పెన్షన్ల పంపిణీ అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఇవ్వడం అయితే జరుగుతుంది. ఎవరైతే మరి కొత్త పెన్షన్ల కోసం అప్లై చేసుకోవాలని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారో వారందరికీ కూడా ఇది చాలా శుభవార్త అని చెప్పుకోవచ్చండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మీరందరూ కూడా మీకు పెన్షన్ కావాలి అంటే కనుక వెంటనే అప్లై చేసుకోండి. ఈ డాక్యుమెంట్స్ అన్నీ ఇప్పుడు నేను వీడియోలో చెప్పిన డాక్యుమెంట్స్ అన్నీ కూడా మీరు సిద్ధంగా ఉంచుకుంటే కనుక మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా పెన్షన్ అప్లై చేసుకోవడం మీకు వెంటనే అయిపోతుంది. దీంతో పాటుగా మీ అకౌంట్స్ వెరిఫికేషన్ కూడా జరుగుతాయండి. మరి గత ప్రభుత్వంలో అయితే 6th step verification అనేది చేసేవారు. ఇప్పుడు మరి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆ 6th step verification అనేది తీసివేయడం జరిగిందండి. మరి మీ కరెంటు బిల్లు కూడా పూర్తిగా ఆప్షనల్ అనమాట. అది ఒకవేళ చూస్తే చూస్తారు, లేకపోతే లేదు. కాకపోతే కానీ దాన్ని కూడా మీరు ఒక జిరాక్స్ అయితే దగ్గర పెట్టుకొని ఉంచుకోవాలన్నమాట. ఇదండి వాళ్ళ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే.